యువ నాయకుడు పొన్నం అనూప్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా కోహెడ మండలం శనిగరం గ్రామంలో అతి పురాతన శివాలయంలో కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూజారి పవన్ గారు, కాంగ్రెస్ నాయకులు బైరోజు జగదీశ్వరాచారి, నమిలికొండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ పొన్నం అనూప్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ప్రజానాయకుడిగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు ఆయన అన్నారు.
పొన్నం అనూప్ గౌడ్ అన్న యువ నాయకుడు పొన్నం అనూప్ గౌడ్ అన్న జన్మదిన సందర్భంగా ఈరోజు కోహెడ మండలం శనిగరం అతి పురాతన శివాలయంలో అతని యొక్క పేరు మీద అభిషేకం మరియు పూజలు నిర్వహించడం జరిగింది. రా మన పొన్నం అనూప్ గౌడ్ అన్న రాబోయే కాలంలో మంచి మంచి పదవులు పొంది ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ కుటుంబం అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అది.